ఇండిపెండెన్స్ డే రోజున అర్జున్కి ఇంద్ర చనిపోయాడని తెలియడానికి ఒక మీటింగ్ని అరేంజ్ చేస్తాడు బుల్లబ్బాయ్. ఆ మీటింగ్కి వెళ్ళడానికి అర్జున్ ప్రసాద్ చక్కగా రెడీ అవుతూ ఉంటాడు. అక్కడ మీటింగ్ దగ్గర బుల్లబ్బాయ్ అసిస్టెంట్ కలిసి అందరినీ, సైనిక కుటుంబాలందరినీ ఇన్వైట్ చేస్తూ ఉంటాడు. ఏర్పాట్లు పూర్తయ్యాక అర్జున్కి కాల్ చేసి, సార్ ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి అని బుల్లబ్బాయి చెప్తూ ఉండగా, నేను ఒక 15 నిమిషాల్లో అక్కడికి వస్తాను అని అంటూ ఉంటాడు అర్జున్. సుభద్రకి భానుమతికి చెప్పి అర్జున్ ఆ మీటింగ్కి బయలుదేరుతాడు. మరోవైపు అహల్య ఏదో టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బుల్లబ్బాయ్ ఆ అర్జున్ ప్రసాద్ ఇక్కడికి రావాలి, అక్కడ చనిపోయిన వారి ఫోటోల్లో తన కొడుకు ఫోటో ఉండడం చూసి ఇటు నుండి ఇటే మార్చురీకి వెళ్ళాలి అని బుల్లబ్బాయ్ కన్నింగా అనుకుంటూ ఉంటాడు. ఇంద్ర చనిపోయిన విషయం అర్జున్ ప్రసాద్కి తెలుస్తుందా? అహల్య గౌతమ్లు ఆపగలరా? అర్జున్కి తెలిస్తే అతని పరిస్థితి ఏంటి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.